మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ శ్రీ మహాదేవాయ తే నమః. ఓం నమః పార్వతీపతయే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అష్టసోమేశ్వరాలయాల్లో ఏడవది వెల్ల. దక్షారామానికి ఉత్తర దిక్కున ఐదు కిలోమీటర్ల దూరంలో గల వెల్లలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామివారి ఆలయం కలదు. చంద్రుంచే ప్రతిష్ఠింపబడుటచే ఈ ఆలయంలో గల ఈశ్వరులు సోమేశ్వరులుగా పిలువబడుతూ భక్తజనులకు దర్శనమిచ్చి తరింపచేయుచున్నారు. దక్షారామమునకు ఉత్తర దిక్కున గల వెల్లలో చంద్రునిచే ప్రతిష్ఠింపబడిన సోమేశ్వర రుద్ర శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత సోమేశ్వర స్వామి పాహి మాం రక్ష మాం.